నా ప్రాణమా, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది. నా ప్రాణము దేవుణ్ణి నమ్ముకొని మౌనముగా ఉన్నది. ఆయన వలన నాకు రక్షణ కలుగును. ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త. వారి జీవితాల్లో కొన్ని భయంకరమైన సంఘటనలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ లోకంలో ఉన్న సమయంలో. అయితే ఈ లోకము మనల్ని, దేవుని బిడ్డల్ని హింసించే లోకంగా ఉంటుంది. ఈ లోకంలో మా దేవుని బిడ్డలైన వారు ఎన్నో అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కష్టకాలంలో లేదంటే ఇలా చాలా భయంకరమైన ఒక ఆపదలలో, సమస్యలలో, చిక్కులలో మనం ఉంటాము. కొందరినైతే అవమానకరంగా దూషించేవారుగా ఉంటారు. మరి కొందరిని హేళనగా చేసి నవ్వుకుంటుంటారు. అయితే ఆ సమయాలలో, అలాంటి భయంకరమైన పరిస్థితులలో దేవుని బిడ్డల దేవుని మనందరం ఏం చేయాలో తెలుసా? ఆయన యందు నమ్మిక ఉంచి మనం మౌనంగా ఉండేవారంగా ఉన్నాము. వాక్యం చెప్తుంది, దేవుణ్ణి నమ్ముకున్నాము, దేవుని వైపు చూస్తున్నాము, మన సర్వస్వం దేవుడే అని మనం జీవిస్తున్నాము. లోకంతో మన సంబంధం లేదు. లోకులు, ఈ లోకస్తులు వాళ్ళు మనల్ని చూటిపోటి మాటలతో ఇబ్బందులు పెడుతుంటారు, లేదా అవమానకరంగా మాట్లాడుతుంటారు. కానీ మనం దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలు మనం ఏం చేయాలో తెలిసిన మౌనంగా ఉండేవారంగా ఉండాలి. మనకి అలాంటి విపత్తుల నుంచి, అలాంటి బాధల నుంచి, అలాంటి సమస్యల నుంచి మనల్ని రక్షించేవాడు ఆయనే. ఆయన వల్లనే మనకి రక్షణ కలుగుతుంది. ఆయన వల్ల మనకి విముక్తి, విడుదల కలుగుతుంది. ఆయన వల్ల మాత్రమే మనము సంతోషంగా ఈ లోకంలో జీవించగలము. ఆయనే మన ఆశ్రయదుర్గం, ఆయనే మన రక్షణకర్త. మనకు ఆయన తప్ప వేరే ఆశ్రయము, వేరే రక్షణ మనకి ఉండదు. ఈ లోకంలో ఉన్న ఈ సమాజంలో అలాంటి భయంకరమైన సమాజం మనం జీవిస్తూ ఉన్నాం. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతిదినం దేవుని వాక్యాన్ని చదువుకొని ఆయన వాక్యాన్ని బలపరుస్తూ ఆయన వాక్యంలో మనం స్థిరంగా ఉండి ఆయన వాక్యాన్ని నెమరు వేసుకుంటూ జీవించేవారిగా ఉండాలి. కానీ నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావో, నువ్వు ఏ పరిస్థితిలో నువ్వు వెళ్తున్నావో, సమస్యల గుండంలో ఇబ్బందులకరమైన ఒక వాతావరణంలో అలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉండొచ్చేమో. కానీ దేవుడు చెప్తున్నాడు, దావీదు మహారాజు అడుగుతున్నాడు దేవుణ్ణి, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, మౌనంగా ఉన్నాను. నా ప్రాణం ఏం చేస్తుంది తెలిసిన? నా ప్రాణం దేవుణ్ణి నమ్ముకొని మౌనంగా ఉన్నది, సమాధానం చెప్పలేదు. వారు హింసిస్తున్న బాధకు తిరిగి ఏమి చేయలేము మనం. కానీ మనం మౌనంగా మనం ఉండేవారిగా ఉండాలి. మనకి రక్షణ ఆయన వల్లనే మనకి రక్షణ కలుగుతుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము, ఆ తండ్రిని ప్రార్థన చేసుకుందాము. ఈ లోకంలో ఈ చెడిపోయిన ఈ పాప లోకంలో మనం జీవిస్తున్నప్పుడు మనకు ఆయనే ఆధారం, మనకు రక్షణ ఆయనే, ఆశ్రయం ఆయనే. ఆయన నమ్ముకుని మనం జీవించేవారిగా ఉండాలి. గమనిస్తున్నాడు దేవుడు, పరిశీలిస్తున్నాడు నీ హృదయాన్ని. లోకం పెట్టే ఇబ్బందులకి, లోకం చూపే ప్రమాదకరమైన స్థితులకు, లోకం అవమానిస్తున్న స్థితులలో ఉన్నప్పుడు నువ్వు ఎలాగా ఉంటున్నావు, నువ్వు ఏ రీతిగా నువ్వు జీవిస్తున్నావు అనేది దేవుడు గమనిస్తూనే ఉంటాడు. కాబట్టి మనమందరము ఇలాంటి పరిస్థితుల్లో కూడా, ఇలాంటి అవమాన పరిస్థితుల్లో ఉన్నా కూడా మనము ధైర్యంగా ఉండాలి, మౌనంగా ఉండాలి, దేవునికి అప్పచెప్పాలి. ఆయన మనల్ని రక్షిస్తాడు, ఆయనే మనకు ఆశ్రయదుర్గమునై ఉన్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.